గుంటూరుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్తలు జటావతు రాంబాబు నాయక్, మర్రి వెంకట సత్యనారాయణకు అరుదైన గౌరవం లభించింది. ఈ మేరకు విద్యారంగంతో పాటు వారు చేస్తున్న సేవలకు గుర్తింపుగా గౌరవ డాక్టరేట్లు అందుకున్నారు. ప్రతిష్టాత్మకమైన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఇరువురు డాక్టరేట్లు పొందారు. ఇటీవల గోవాలో జరిగిన కార్యక్రమంలో డాక్టరేట్లు అందుకున్నారు. ఈ సందర్భంగా గుంటూరులోని సువర్ణ కుటీర్ కార్యాలయంలో పలువురు ప్రముఖులు రాంబాబు నాయక్ సత్యనారాయణను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ వివరాలను రాంబాబు నాయక్ సత్యనారాయణ మీడియాకు వెల్లడించారు.
మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత ఐదు సంవత్సరాల నుంచి రాంబాబు నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద పిల్లలకి చదివించటం కానీ, వాళ్ళకి నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, తండాలలో ఎస్పెషల్లీ తండాలలో బాగా రూరల్ విలేజెస్ మాచర్ల, బొల్లాపల్లి మండలం, వినుకొండ ఆ నియోజకవర్గాల్లో కొంచెం బలహీనతగా ఉన్న పిల్లల్ని బాధ్యత తీసుకొని ప్రతి ఇయరు పదవ తరగతిలో అత్యధిక మార్కులు వచ్చిన తండా పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి ఆర్థిక సహాయం అందించడం కానీ, లేకపోతే ఆ రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, చదువు పరంగా వాళ్ళకి ఫీజుల విషయాల్లో సపోర్ట్ చేయటం కానీ, దాని వలన దాంట్లో మనం బాగా చేయటం వలన మనకి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవించి, మరి ఐదు సంవత్సరాల నుంచి మనం చేస్తున్న ఈ సేవలను గౌరవించి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు మనకి డాక్టరేట్ పద్నాలుగో తారీఖు డాక్టరేట్ ఇవ్వటం జరిగింది. ఆ సెలబ్రేషన్స్ గోవాలో చేశారు. మరి అన్ని దేశాల వాళ్ళు వచ్చారు. అన్ని దేశాల నుంచి మరి నా పేరు కూడా ఉండటం నాకు చాలా గొప్పగా, చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు నేను ఇంకా చేస్తూ, ఇంకా బడుగు బలహీన పర వర్గాల పిల్లల్ని బాధ్యత తీసుకొని నాకు చేతనైన విధంగా మదర్ తెరిసా గారు అంతా చేయలేక.
నా పేరు సత్యనారాయణ, మర్రి వెంకట సత్యనారాయణ.
ఈరోజు నాకు ఈ అకేషన్లో పాల్గొనడం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంది. రియల్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకు అని చెప్పి అంటే గత టెన్ ఇయర్స్ నుంచి మనం మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి డాక్టర్ అశోక్ కుమార్ గారు మాతో పరిచయం అయ్యి మాతో జర్నీ చేస్తూ కొంత అప్డేట్ చేస్తూ ఉంటే, మీరు డాక్టరేట్ పదవికి ఎందుకు మీరు పెట్టుకోకూడదు, మీరు ఇంత చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు మీరు రాగలిగారు కాబట్టి మీరు దీనికి పెట్టుకోండి, ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మేము అప్లై చేసుకోవడం జరిగింది. ఈ వన్ ఇయర్ మా స్థితిగతులను అబ్జర్వ్ చేస్తున్నటువంటి తను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రెఫర్ చేశారు. వారు మమ్మల్ని గుర్తించి ఇలా మాకు డాక్టరేట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అండ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అండ్ రానున్న కాలంలో అద్భుతమైన సేవలు బిజినెస్ రంగంలో కానీ సేవా రంగంలో కానీ మా చేతనైన విధంగా సొసైటీకి హెల్ప్ చేస్తూ ముందుకు నడుస్తామని చెప్పేసి అని షూర్గా చెప్తా ఉన్నాను. అండ్ ఈ ఈ విషయంగా మీడియా మిత్రులందరికీ కూడా స్పెషల్ thanks. ప్రతి ఒక్కరు కూడాను మాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్.
అనేది అంత ఈజీ అవార్డు అయితే కాదు. సో మెనీ మెంబర్స్ ఈ సమాజంలో చాలా మంది చాలా మంది ఇలాంటి వ్యక్తులు, మా company executive director Rambabu sir లాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అలాగే కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయి ఉండి మా కంపెనీ ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే కస్టమర్ ప్రాబ్లమ్స్ని కానీ వీటన్నిటిని సాల్వ్ చేస్తూ సమాజానికి ఏదో చేయాలనే ఆ భావంతో ఎప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడు ఏదో రకంగా ఆలోచిస్తూ మా మా మీటింగ్స్ టైంలో కూడా వాళ్ళకి ఇలా హెల్ప్ చేయాలి, నా వంతు నేను చేస్తున్నా, మీ వంతు మీరు కూడా మీ చేయి మీకు మీ చేయికి ఎంత అయితే ఉంటుందో అంతవరకు సపోర్ట్ చేయండి సమాజానికి అని ఎప్పుడు సమాజం గురించి ఆలోచించే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాంబాబు నాయక్ గారు. అలాగే చదువుకున్న టైం నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ, నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు, నేను చదువుకున్నప్పుడు నన్ను ఎవరు ఐడెంటిఫై చేయలేదు, బట్ నా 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 ఏదైతే ఉంటున్న కాన్స్టిట్యూషన్ ఉందో ఆ కాన్స్టిట్యూషన్లో ఎవరైతే మెరుగ్గా చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి అంటే ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువ సోషల్ మీడియాకు అంటే సోషల్ మీడియా అబ్జర్వ్ చేసింది. బట్ సార్ చదువుకున్న టైం నుంచి సార్ వాళ్ళ ఫ్రెండ్స్.
నా పేరు బాలు నాయక్ అండి. నేను ఈ సువర్ణ కుటీర్ కంపెనీలో సీఈఓగా పనిచేస్తున్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ శుభోదయం అండి. నిజంగా మా sir executive director sir Rambabu Naik గారికి ఈ డాక్టరేట్ రావడం మాకెంతో గొప్పగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే ఈ సేవా కార్యక్రమం చేయడం అనేది అందరికీ మనసు ఉండదు, కానీ దేవుడు అంత పెద్ద మనసు ఇచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎంతో మంది పేద పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, హాస్పిటల్ వైజ్ పరంగా కానీ ఎన్నో సహాయ సహకారాలు చేస్తూ, తను చేస్తున్న సహకారం ఎక్కడా గొప్పగా చెప్పుకోకుండా తన సహకారాన్ని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు గ్రహించి తనకు ఇంకా మనం ప్రోత్సాహం అందించాలని చెప్పి డాక్టరేట్ని ఇవ్వడం జరిగింది.